హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్ అయితే కొత్త రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఏంటో కొత్త రెసిపీ అనుకుంటున్నారా? వీటిని తామర పువ్వుల కాడలు అంటారు. మా ఊర్లో అయితే తామర గడ్డలు అంటారు. ఇవి ఎక్కువగా చెరువుల్లో అయితే చిక్కుతాయి. అందువల్ల టౌన్లో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు, విలేజ్లో ఉంటారు కదా వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ తామర గడ్డలని ఎంత సింపుల్ టేస్టీగా fry ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు
తామరగడ్డలు ఒక హాఫ్ కేజీ తీసుకొని పైన బొరుడు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక త్రీ టైమ్స్ అయితే వాటర్ వేసి క్లీన్గా కడిగి అయితే పక్కన పెట్టుకోండి.
ముందుగా ఇప్పుడు ఒక విజిల్ కుక్కర్ తీసుకొని మనం ముందుగా క్లీన్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న తామరగడ్డలన్నీ విజిల్ కుక్కర్లోకి వేసుకోండి. అలానే తగినన్ని నీళ్ళు పోసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని విజిల్ కుక్కర్ మూత అయితే పెట్టేసి విజిల్ పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ని స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ అయితే రానివ్వండి. మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసి విజిల్ కుక్కర్లో ఉన్న స్పెదర్ అంతా పోయాక ఇప్పుడు మూత తీవ్వండి.
కుక్కర్ మూత తీసాక కుక్కర్లో ఉన్న తామరగడ్డలన్నీ వాటర్ లేకుండా వేరే బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇలా వేరే బౌల్లోకి తీసుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకోండి. ఆవాలు చిటపటాన్ని వేగాకే ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని మినపప్పుని లైట్గా fry చేసుకోండి. మినపప్పు లైట్గా fry అయ్యాక ఒక ఐదారు వెల్లుల్లిపాయలని పచ్చపచ్చగా దంచి వేసుకొని వెల్లుల్లిపాయలను కూడా లైట్గా fry చేసుకోండి. వెల్లుల్లిపాయలు లైట్గా fry అయ్యాక ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోండి. కరివేపాకు కూడా లైట్గా fry అయ్యాక ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న తామరగడ్డలను వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. దామరగడ్డలు వేసి బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ అయితే మూత పెట్టుకోండి. ఇలా త్రీ మినిట్స్ తర్వాత మూత పెట్టుకున్నాక మూత తీసేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా తామరగడ్డల్ని బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, చిటికుడు సాల్ట్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
సాల్ట్ అయితే కొద్దిగానే వేసుకోండి. మనం ముందుగా గడ్డలు ఉడకపెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా అయితే వేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా
బాగా మిక్స్ చేసుకున్నాక ఏంచిన పల్లీలు పొడి ఉంటుంది కదా, నేను ముందుగానే చేసి పెట్టుకున్నాను. ఏంచిన పల్లీల్ని మిక్సీకి వేసుకోండి. ఆ మిక్సీకి వేసుకున్న పొడిని ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకున్నాక ఇప్పుడు బాగా అయితే మిక్స్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ టేస్టీ అయినా నా స్టైల్లో తామర గడ్డల fry అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Okay, bye bye friends.